ఎక్కడ మన ఇండ్లు?
ఇక్కడ సందుకు.
నీళ్ళు నీళ్ళు సంగతి ఏది రావా? మాట్లాడను. నీళ్ళు వస్తాయి.
ఇక్కడ ఇక్కడ నీళ్ళు వత్తలేవు, నీళ్ళు వత్తలేవు.
ఈ బాయత్తలేవా, రెండు అత్తలేవా?
రెండు వత్తలేవు సారు, రెండు వత్తలేవు.
కొత్త నెలలో ఒక చింత వస్తలేవు, మొదలే వస్తలేవు.
మాట్లాడు బా. ఇది అన్నం ఇల్లు.
ఇది కాదు, ఇప్పటి మాట్లాడదాం.
ఈ నల్ల దింపు, నల్ల నీళ్ళు. సెక్రటరీ గారు తిప్పావా?
ఇక ఇది టింపే ఉన్నది సారు, ఇదే
నేను మూత పడ్డది అనుకుంటున్నాను.
లేదు లేదు, ఇగో ఇదైతే పాతది ఏమో చూడండి.
చెప్పారు.
మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిల్లాడి పట్టుకొని
బోని కాడికి కొట్టుకొచ్చుకుంటారు.
ఇప్పుడు ఆమె నీకు చెప్తలేదా?
ఎంతగానో ఆయనకు చెప్తున్నాం.
అది నువ్వు సెక్రటరీ నౌకరు చేస్తున్నావు, ఆమె నీకు చెప్తలేదు. అంత బాగా పనిచేస్తున్నాం మనం.
అది
ఉంటే ఈ వాడ కట్టుంటే నీళ్ళు వచ్చా నీకు తెలియదు. నువ్వు కోర కారోబారు. ఆ కరెంట్ ఏ వచ్చినప్పుడు చూస్తున్నా మోటార్ ఏమైందో.
ఎంత బతిల్లైనా కానీ మాకు తెలియదు అనుకుంటా. ఇప్పటైనా మర్రిపోయింది చూడు, ఆయన అంటాడు మాకు తెలియదు, గ్రామ పంచాయతీ పోండి మీరు అని అనబట్టి.
ఎస్సీ కాలనీ టాప్ ప్రియారిటీ ఇవ్వాలి. మరి పండుగ పూట వినాయక చవితి
అవి ఉన్నదొక్క బోరింగ్ ఆడ కొట్లాడతారు.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
కొత్త పిల్లట్లు ఇక్కడ నుంచి ఇవన్నీ ఇవే నీళ్ళు పనిచేస్తాయి.
ఎట్లా చేస్తావు? ఏ కరెంట్ కూడా ప్రయాణం రమ్మని చెప్తాను.
అయితే ఏమవుతుంది అని అంటే అది కరెంటు ఇప్పుడు మనం చెక్ చేసినప్పుడు నాలుగు వందలు ఉంటుంది, మోటార్ వేసినా మూడు వందలు
మోటార్ వేసినప్పుడు ఎంత అవుతుంది, ఎంత ఉంటుంది?
మూడు వందలు ఉంటుంది. వేయకముందు వేయకముందు ఇప్పుడు చెక్ చేసినప్పుడు నాలుగు వందలు వస్తుంది.
అదే ఇప్పుడు వేసినప్పుడు అంత లోడ్ తీసుకోవద్దు మరి, దాని లోపల మోటార్ ఫాల్ట్
లేదు, కొత్త బేరింగ్లు, కొత్త బుషులు, కొత్త వైండింగ్.
అది ఎంత H P?
Seven point five.
అది నడదు
Seven point five.
మరి చివరికి ఉందంటే సార్, ఇప్పుడు
ఏ బాయిల్ నడనప్పుడు కూడా ఇది నడుస్తుంది.
అట్లా వేరే బాయిల్ నడవనప్పుడు అది నడవాలి కదా బాబు.
సార్, ఇది బాగానే ఉంది సార్.
ఇవన్నీ నడుస్తాయి.
అది రోజు నడుస్తుంది.
ఈ ట్యాంక్ వచ్చి seven point five sir,
పెట్టే సార్ ఇక్కడ వాటర్
నెక్స్ట్
డైరెక్ట్ పంపింగ్, డైరెక్ట్ పంపింగ్.
ఈ దగ్గర డైరెక్ట్ పంపి, ఫ్యాన్ కాదు,
డైరెక్ట్ పంపింగ్, డైరెక్ట్ పంపింగ్
డైరెక్ట్ పంపినా సెవెన్ పర్సెంట్ ఉండాలి.
ఒకసారి మోటార్ చెక్ చేయ చెక్ చేయకపోయిందా?
కొత్తది చేయించి అట్లనే పెట్టిన
వాళ్ళతో వచ్చి లేకపోతే చెక్
మన రవి
వస్తుంది మోటార్ కానీ నీళ్ళు ఎందుకు వస్తలేవు?
చేస్తారు, మోటార్ చెక్ చేస్తారు, పైన చెక్ చేస్తారా?
చెక్ చేసిన విషయమే రవికి రవి
ఇప్పుడు కదా అక్కడ ఫీజు పోతుందంటే మోటార్ ఫాల్ట్ ఉంటే ఫీజు పోతుంది, బట్టే పోదు.
సార్ మెకానిక్ ఏది సజెషన్ ఇచ్చిందంటే ఫైవ్ హెచ్పి తీసుకోరంటే
ఇది ఓన్లీ కాలనీకేనా?
కాలనీ మొత్తం ఇదంతా వస్తుంది.
కాలనీ ఫైవ్ హెచ్పి పోతుందా?
మా సగం ఊరు కూడా వస్తుంది కిందికి.
మూడు మూడు వాళ్ళు
మరి మూడు వాళ్ళంటే మరి
ఇది రోడ్ ఇది
ఇక్కడ మన దగ్గర దగ్గర అయిపోతుంది.
ఒకటి మనకి బావి గురించి సార్, ఒక్క నిమిషం అన్న, మనకి బావి కాడ మోటార్ వేసినాం కదా, కొద్దిగా ఏ సార్ చెప్పు దాని గురించి సార్ సార్ మాట్లాడదా చేసినాను
ఇది ఇదంతా ఇదంతా ఈ అంతా.
హలో
సార్.
చెప్పు.
రవి,
ఏ అప్పుడే చేసిన తీసుకోరు నాకు అయ్యో అంటే వస్తున్నానా పోయింది
ఫోర్ ఫార్టీ వస్తలేడా ఇందాక? ఇప్పుడు మరి ఫీజు పెడితే నీకు మన ఫీజు పోతుంది కదా, మోటార్ ఏమైనా ఫీజు ఎందుకు పోతుంది?
పోయిండా?
మోటార్ ఫాల్ట్ ఫీజు పోతుంది కదా.
సరే, నాకు అది ఉందని చెప్పి ఫోన్ చేసిన. ఏంటి అంటే
ఇప్పుడు అంటే మీటర్ మీటర్ చెక్ చేసినావు నువ్వు వోల్టేజ్ ఇక్కడ? ఇక్కడ ఇక్కడ సప్లై సప్లై చేసినావు మీరు మీటర్ ఉందా లేదా? ఒకసారి చూస్తాను. నువ్వు బోడనోడ నీళ్ళు
పెట్టి మీరు ఏమిటి
ఇది
బోడనోడ.
ప్రభుత్వం చెడ్డ పేరు తిట్టడంలో మమ్మల్ని తిడుతున్నారు కాంగ్రెస్ పార్టీని, ఈ కొడుకులు ఏం చేస్తున్నా అని చెప్పని.
ఈసారే సార్ ఇది ప్రాబ్లం. ఎప్పుడైనా కానీ మోటార్ కాలిపోతే మోటార్ వేసిర్రు, నడిచింది.
నువ్వు పార్టీ నుంచి చెడ్డ పేరు తెచ్చు అనుకున్నావా?
సార్,
కనబడుతుంది కదా. ఇప్పుడు తిట్టడం తిట్టాలి లెక్క
నేను వచ్చింది కొత్త సార్. ఇక్కడ ఉన్న యాక్టివిటీస్ రెండు ఊర్లు అయ్యేసరికి నాకు
ఓవర్ బర్డన్ అవుతుంది.
అంటే ఇక అక్కడ ఇక్కడ కొంచెం
రెండు పెద్ద ఊర్లే మళ్ళా.
ఆ రెండు ఊర్లు ఓవర్ బర్డన్ అవుతుంది.
అట్లా
రెండు హ్యామ్లెట్లు ఎక్కువ ఉన్నాయి బాబు, పక్క పంటి పక్క పంటి.
కొత్తగా వచ్చేసరికి మనకు ఇక్కడ ఉన్న వర్క్ అదే సార్ చేసినాం కానీ చేసాం సార్.
నీకు ఇదివరకు అనుభవం లేదు, ఇదివరకు సెక్రటరీ పని చేయలే. ఎక్కడ ఎడ చేసినావు
మన ఏంటి
మరి? కొత్తగా వచ్చినట్టు అంటే
ఇక్కడికి.
ఈ ఏరియా మొన్ననే ట్రాన్స్ఫర్ చేసాం, టూ మంత్స్ అయింది.
ఎన్ని రోజులే మరి? నువ్వు వచ్చినాకనే పాడు చేసినావు, నువ్వు వచ్చినాకనే లేదు బాబు. అది ఏందో దానికి నీకు సోపతిగా.
గట్ట గట్ట మంచిగా.